యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను, నా కుటుంబము అంటే దేవుడు దావీదును మాత్రం కాదు, ఎవరిని దీవించాడంట? కుటుంబాన్ని కూడా దీవించాడు. ఈరోజు చాలా క్రైస్తవ కుటుంబాల్లో ఉన్న బాధాకరమైన విషయం ఏంటో తెలుసా అండి? భార్య మందిరానికి వస్తే భర్త రాడు, భర్త మందిరానికి వస్తే వీళ్ళిద్దరు వస్తే పిల్లలు అడ్రస్ ఉండరు, అడ్రస్ గల్లంత అవుతారు.
భార్యలు.
ఎవరిది? క్రైస్తవులు మనం ఒకటి నేర్చుకోవాలి. ఏమన్నా తెలుసా? ఎప్పుడు కూడా యెహోషువలాగా కుటుంబముతో మనం దేవుని సేవించుదాము గాక. ఎవరైతే కుటుంబముతో దేవుని సేవిస్తారో ఆ కుటుంబం పైన దేవుని ఆశీర్వాదం నిత్యం ఉండును గాక. ఈ ఆశీర్వాదం దావీదుకే పరిమితం అయిపోలేదండి. దావీదు తర్వాత దావీదుని బట్టి దేవుడు ఎవరిని హెచ్చించాడు? అతని కుమారుడైన సొలొమోన్ని. అక్కడికే ఆగిపోయిందా? తరతరాలు గడిచిన ఆఖరికి యేసు క్రీస్తు కూడా ఈ లోకానికి ఎలా వచ్చాడో తెలుసా? దావీదు కుమారుడిగా. ఎలా వచ్చాడు చెప్పండి? అంతగా దావీదుని దేవుడు హెచ్చించడానికి కారణం ఏంటో తెలుసా? ఒకటే సీక్రెట్ ఏంటో తెలుసా? అతని ఎల్లప్పుడూ దేవుని స్తుతించేవాడు. కాబట్టి క్రైస్తవులుగా మన కుటుంబం దీవించబడాలి అంటే మనం ఎల్లప్పుడూ ఏం చేయాలి? దేవుని స్తుతించేవారిగా ఉందము గాక. ఇది మొదటి విషయం. రెండో విషయం దగ్గరకు వస్తుంది రండి. ఇదే ఆ రెండో వచనం, నూట ఒకటవ కీర్తన రెండవ వచనం చదువుకుందాం. నిర్దోష మార్గమున వివేకముతో ప్రవర్తించెదను, నీవు ఎప్పుడూ నా యొద్దకు వచ్చెదవు, నా ఇంట యథార్థ హృదయముతో నడుచుకుందును. రెండవదిగా ప్రతి క్రైస్తవ కుటుంబంలో ఏముండాలి? యథార్థత. చెప్పండి, ఏముండాలండి?
యథార్థత.
యథార్థత అంటే ఏంటి అసలు? యథార్థత అంటే ఏంటి? సింపుల్ చెప్పాలంటే బయట ఒకటి లోపల ఒకటి ఉండకపోవడమే.
యథార్థం.
చెప్పండి, బయట ఒకటి లోపల ఒకటి ఉండకపోవడమే. ఈరోజు చెప్పండి, నిజంగా మనం యథార్థంగా ఉంటున్నామా? మొహం ముందు వందనాలు చెప్తాం, పక్కకి వెళ్ళిపోగానే చెప్పండి. దేవుని బిడ్డలారా, నేను మీకు చిన్న సంఘటన చెప్తాను. పిల్లలు యథార్థంగా ఉంటారండి. ఎవరు చెప్పండి? పిల్లలు యథార్థంగా ఉంటారు. ఒకసారి మా ఇంట్లో సమ్మర్లో మూసుకోవడం మనం ఏం చేస్తాం? జ్యూస్ చేసుకుంటాం కదా ఇంట్లో, ఏదో జ్యూస్ ఏదో చేసుకుని తాగుతుంటాం.
Bowrampet Indiramma colony.
ఆ రోజు జస్ట్ అప్పుడే మేము జ్యూస్ చేసుకున్నాము, తాగేసాము, అయిపోయింది. అయిపోయిన తర్వాత అప్పుడే ఒక ఒక దైవజనుడు మా ఇంటికి వచ్చారు. జ్యూస్ అయిపోయింది. జ్యూస్ అయిపోగానే మనం సాధారణంగా ఏమి ఇస్తాము? మంచినీళ్ళు ఇస్తాం. మంచినీళ్ళు ఇచ్చాం. ఇవ్వగానే మా పాప వెళ్ళింది, మా చిన్న పాప రాలేదు అది. మా చిన్న పాప వెళ్ళి డైరెక్ట్ ఆ దైవజనుడికే చెప్పింది. ఏమన్నా తెలుసా? అంకుల్ నువ్వు వాటర్ తాగుతున్నావు, మా ఇంట్లో జ్యూస్ ఉంది కదా. దానికి తెలియదు కదా, అయిపోయిందని తెలియదు కదా. డైరెక్ట్ వెళ్ళి చెప్తుంది, అంకుల్ మేము ఇప్పటిదాకా జ్యూస్ తాగినాం, నీకు జ్యూస్ ఇవ్వలేరా, నీకు వాటర్ ఇచ్చిండ్రా? దీని ఏంటి చెప్పండి? యథార్థత. బయట ఒకటి లోపల ఒకటి ఉండకపోవడమే యథార్థత. దావీదు అదే అంటున్నాడు, నా ఇంట్లో ఎలా ఉంటాను? యథార్థంగా ఉంటాను. ప్రతి క్రైస్తవ ఇంట్లో ఏముండాలి? యథా అసలు ఎందుకు యథార్థత వలన కలిగే ఆశీర్వాదం ఏంటంటే, కీర్తనలో ఒక అద్భుతమైన మాట ఉంటుంది, ఆయన యథార్థవంతులకు ఏ మేలు చేయక మానడు.
ఈరోజు మనం మేలు పొందుకోవాలి అంటే మనకు ఉండాల్సిన ప్రైమరీ క్వాలిటీ ఏంటో తెలుసా? యథార్థత. నువ్వు యథార్థంగా ఉన్నావు అనుకో, నువ్వు ప్రతిరోజు దేవా ఆశీర్వదించు, దేవా దీవించు అని అడగాల్సిన అవసరం లేదు. ఈరోజు ఒక మాట చెప్తారా నాకు జవాబు యథార్థంగా చెప్పండి. ఇప్పుడు ఇప్పుడు యథార్థత గురించి చెప్తున్నాను కదా, యథార్థంగా చెప్పండి. మన ప్రార్థనలో ఎక్కువగా మనం ఉపయోగించే పదం ఏంటి చెప్పండి? దేవ నన్ను దీవించు, దేవ నన్ను దీవించు. ఒకరోజు ఒక అతను ప్రార్థన చేస్తుంటే ఏమన్నా తెలుసా? దేవా నన్ను దీవించు, నన్ను దీవించు, నన్ను దీవించు, నన్ను మాత్రం కాదు నా భార్య వాళ్ళ భర్తను కూడా దీవించు, నా భార్య వాళ్ళ భర్తను మాత్రం కాదు నా పిల్లల తండ్రిని కూడా దీవించు అంటున్నాడు. మొత్తానికి ఎటు తిరిగి ఎవరిని దీవించాలా? ఈరోజు నువ్వు దీవించు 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 అని అడగాల్సిన అవసరం లేదు. నువ్వు యథార్థంగా ఉండడం నేర్చుకో. దేవుడు ఖచ్చితంగా నిన్ను నీ కుటుంబాన్ని ఏ మేలు కూడా చేయక మానడు, ఖచ్చితంగా మేలు చేస్తాడు. ఎప్పుడు యథార్థంగా. యథార్థత అనగానే మనకు బైబిల్ ఎవరు గుర్తొస్తారు? యోబు. అతడు చెడుతనాన్ని విసర్జించి యథార్థంగా నడుచుకుంటున్నాడు. దేవుని బిడ్డలారా చాలా జాగ్రత్తగా వినండి. ఈ యథార్థత అతన్ని ఏ స్థాయికి తీసుకెళ్ళిందో తెలుసా? ఊజు దేశం ముందు అతని అంత గొప్పవాడు ఎవరు లేరంట. అంత గొప్పవాడుగా దేవుడు యోబును దీవించడానికి కారణం ఏంటో తెలుసా? యథార్థత. ఈరోజు నువ్వు యథార్థంగా ఉండు, డెఫినెట్లీ. ఈ కాలనీ పేరు ఏంటండి?
ఇంద్రం.
ఇందిరమ్మ కాలనీలో నేను గొప్పవారుగా దేవుడు చేయును గాక. ఎప్పుడు చేస్తాడు?
యథార్థత.
యథార్థం. కండిషన్స్ అప్లై. కొన్ని ఆఫర్లు పెడతారు, పెట్టి పెట్టి కింద చిన్నగా రాస్తారు ఏమన్నా తెలుసా? కండిషన్స్ అప్లై, షరతులు వర్తిస్తాయి. దేవుడు ఖచ్చితంగా ఈ ఇంద్రనగర్ కాలనీలో మిమ్మల్ని గొప్పవారుగా చేస్తాడు. కానీ ఎప్పుడు నీ ఇంట్లో ఏముండాలి? యథార్థత ఉండాలి. యథార్థత ఏంటి? దేవుని పైన సనగడం ఉండొద్దు, సేవకుల పైన సనగడం ఉండొద్దు. ఈరోజు బాధాకరమైన విషయం ఏంటో తెలుసా అండి? పాటలు రాని విశ్వాసులు ఉంటారు, ఆరాధన చేయడం రాని విశ్వాసులు ఉంటారు, సనగడం రాని విశ్వాసులు ఉంటారా? ప్రతి ఒక్కరు అదేదో జన్మ హక్కులాగా చిన్న కష్టరాగానే దేవుని పైన సనగడము, సేవకుల పైన సనగడము, ఇలాంటి సనుగులు ఉంటే ఆశీర్వాదం ఉండదండి. ఇంట్లో ఏముండాలి? యథార్థత ఉండాలి. ఇప్పుడు యోబు యోబు అంత గొప్పవాడు కాగానే సాతానికి అసూయ కలిగింది. ఎవరిపైన? యోబు పైన. ఎలాగైనా యోబుని పాడు చేయాలి.